హరే కృష్ణ. ప్రథమోధ్యాయం అర్జున విషాద యోగం నుండి 40వ శ్లోకం. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మా సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మోభిభవత్యుత.
బ్లూ కలర్లో మెన్షన్ చేసినవి మహాప్రాణాక్షరాలు. కొంచెం హెచ్ సౌండ్ మిక్స్ అయినట్టుగా వస్తాయండి, అప్పుడే అది కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ అవుతుంది. ఎల్లో కలర్లో మెన్షన్ చేసినవి సంయుక్త అక్షరాలు. ప్రణశ్యంతి, ప్రా అని పలికేటప్పుడు పా సౌండ్, రా సౌండ్ రెండు సౌండ్స్ వినిపిస్తేనే అది కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ అవుతుంది. గ్రీన్ కలర్లో మెన్షన్ చేసిన అక్షరం ద్విత్వాక్షరం, సా కింద సావత్తు, రెండు సాల సౌండ్ వినిపించాలి. ఇక రెడ్ కలర్లో మెన్షన్ చేసిన లెటర్ అది రకారం కాదు, అరుకారం. క్రూ అని కొంచెం రకారాన్ని తేల్చి చదివితే కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ క్రూ అవుతుంది అది. ఇక బోల్డ్లో పెట్టిన లెటర్ తా కింద సావత్తు నావత్తు రెండు ఒత్తులు వచ్చాయి కాబట్టి అది సంశ్లేషాక్షరం అండి. చదివినప్పుడు మూడు సౌండ్స్ వినిపించాలి, తా సౌండ్, సా సౌండ్, నా సౌండ్. ఈ శ్లోకం తాత్పర్యం, అర్జునుడు కృష్ణుడితో ఇలా అన్నాడు: కులక్షయం వల్ల కులాచారాలు నశిస్తాయి, తద్వారా కులం మొత్తం అధర్మమైపోతుంది అని.